Hi friends, good evening. ఈరోజు నెల్లుకూర కోసానండి. ఇష్టమైన ఆకు, చిన్నప్పుడు బాగా తినేదాన్ని. ఏలూరు సిటీకి వచ్చేసిన తర్వాత ఇది దొరకలేదు, తినలేదు కూడా. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అబవ్ ఉండవచ్చు తినేసి. ఈ మధ్యకాలం నేను తినలేదు. అప్పట్లో అంటే పల్లెటూరు వాతావరణంలో పుట్టి పెరిగాం కాబట్టి అన్నీ దొరికాయి అరుదుగా. మా పొలంకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఎలా వెళ్ళి అలా తెచ్చుకుని తినేసేవాళ్ళం వండుకొని. ఇప్పుడు ఆ స్థితి లేదు, పరిస్థితులు మారిపోయినాయి, తారుమారు అయిపోయి ఈ సిటీ లైఫ్కి అలవాటు పడిపోయి ఏం దొరకట్లే, అన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది. నేను వెళ్ళి నేను ఒక ఆఫీస్ దగ్గర అక్కడ ఒక చెట్టు ఉంటే అడిగి తెచ్చుకున్నాను అనమాట. ఇది మటన్లో వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. గోంగూర వేసుకొని పచ్చడి చేసుకోవచ్చు. మా నాయనమ్మ బాగా పచ్చడి చేసేది, కర్రీలో వేసేది, చాలా బాగుంటుంది టేస్ట్, స్మెల్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, హెల్దీ ఫుడ్ అనమాట ఇది. నెల్లుకూర, నల్లేరు, పొనగంటి కూర, చింత చిగురు, గులుగూర, గోంగూర ఇలాంటివన్నీ జీడి మామిడి తోటల్లో బాగా దొరుకుతాయి. దున్నేసి దా దున్నేసిన తర్వాత మంచి మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, లేత మొక్కలు చెట్టు కింద బాగా దొరికాయి అన్నమాట. అవి తీసుకొచ్చి చక్కగా కడిగి పప్పులో కర్రీ ఇలా వేసుకుని తింటే మంచి ఐటము.